హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 9వ రోజు సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తాము. సెప్టెంబర్ 30 నవమి తిథి. నవమి తిథి సెప్టెంబర్ 30 సాయంత్రం 6:16 ప్రారంభం అవుతుంది. అక్టోబర్ 1 సాయంత్రం 5:37 వరకు ఉంటుంది. ఫస్ట్ మనం పూజా విధానం తెలుసుకుందాం. ఉదయం త్వరగా నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని, అలాగే ఇల్లు శుభ్రం చేసుకునే నీటిలో ఉప్పు మరియు పసుపు వేసి, అలాగే గోమయం వేసి ఇల్లు తుడుచుకోవాలి. తర్వాత మనం షాంపూ పెట్టకుండా స్నానం చేసే నీటిలో గులాబీ పూల రెక్కలను వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం ద్వారా మనకు మరింత రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇప్పుడు పూజ. ఈరోజు మనం పింక్ కలర్ చీర కట్టుకోవాలి. మొదట గణేశునికి పూజ చేసి గణేశునికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. ఈరోజు అమ్మవారికి తామర పువ్వు లేదా గులాబీ పూలు సమర్పించాలి. నైవేద్యం పాలు, పాయసం, పాల పాయసం, లడ్డూలు సమర్పించవచ్చు. నైవేద్యం సమర్పించాక ధూపం చూపించి హారతి ఇవ్వాలి. ఇప్పుడు పూజకు శుభముహూర్తాలు తెలుసుకుందాం. ఉదయం 6:30 నుండి 8 గంటల వరకు మంచి ముహూర్తం ఉంది. అలాగే సాయంత్రం 5:45 నుండి 6:30 వరకు మంచి ముహూర్తం ఉంది. మీరు 9వ రోజు సాయంత్రం 6:30 హారతి ఇచ్చి ఓం క్షమాదేవ్యై నమః అని 11 సార్లు చెప్పుకోవాలి. అలాగే మనసులో అమ్మ, మీ 9 రోజులు మా ఇంట్లో ఉండి మాకు ఆశీర్వదించినందుకు మేము మీకు ఎప్పుడూ కృతజ్ఞులై ఉంటాము. ఎప్పుడూ నీ ఆశీర్వాదం మాపై, మా కుటుంబంపై ఉన్ని తల్లి అని అమ్మవారికి చెప్పుకోవాలి. వీలైతే జాకెట్ ముక్క లేదా చీరను సమర్పించాలి 9వ రోజు. ఇక 9వ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం రోజు సాయంత్రం పూజ తర్వాత హారతి ఇచ్చి భోజనం చేయవచ్చు. ఇక కలసం విసర్జనం 9వ రోజు మంగళవారం కాబట్టి ఆ రోజు మనం కలస visarjana చేయరాదు. అక్టోబర్ 1 బుధవారం రోజు మనం కలస visarjana చేయడానికి మంచి సమయం ఉంది. అక్టోబర్ 1 దసరా రోజు ఉదయం 6:30 నుండి 9 గంటల లోపు కలస విసర్జనకు మంచి సమయం. కలసంలోని నీటిని తులసి చెట్టులో పోయాలి. అలాగే ఆ నీటిని మనం 9 రోజులు పూజించాం అమ్మవారి స్వరూపంగా కలసంలో అంటే అది చాలా శక్తివంతంగా, పవర్ఫుల్గా ఉంటాయి. ఇక కొబ్బరికాయను మనం అలాగే తినవచ్చు, లేదు అంటే ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకుని స్వీకరించాలి. ఇక కలసంలోని తమలపాకులు, వేపాకు, పూలు అన్నీ ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా వేయాలి. లేదు అంటే తులసి పాటలో వేయవచ్చు. ఇక అఖండ దీపం వెలిగినంతసేపు వెలగనిచ్చి తర్వాత అందులో ఉన్న ఒత్తిని కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అఖండ దీపం కింద ఉన్న బియ్యంని మనం శుభ్రంగా ఉంటే వాటిని పాయసం చేసుకోవచ్చు, లేదు అంటే పక్షులకు లేదా పశువులకు ఇవ్వవచ్చు. 9వ రోజు పూజా విధానం తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను Subscribe చేసుకోండి.